Welcome to Revan devotional channel. హనుమంతుడు ఎప్పటికీ మరణించడని ఎందుకు నమ్ముతారు? హనుమాన్ ఇప్పటికీ జీవించి ఉన్నారని నమ్మే ప్రదేశాలు ఏవేవి ఉన్నాయో మీకు ఈ వీడియోలో పూర్తిగా. గంధమాదన పర్వతం హిమాలయాల్లోని బద్రీనాథ్, మానస సరోవర్ మధ్య ఈ పర్వతం ఉందని చెబుతారు. తమిళనాడులోని రామేశ్వరం దగ్గర ఉన్న ఈ పర్వతం నుంచే హనుమంతుడు లంకకు వెళ్ళడానికి సముద్రం దాటారని నమ్ముతారు. ఇక్కడ ఒక రాయిపై హనుమంతుడు పాదముద్రలు కూడా కనిపిస్తాయి. ఈ పర్వతంపై ఆయన ఇప్పటికీ ధ్యానం చేస్తూ ఉంటారని, అందుకే ఈ ప్రదేశం చాలా శక్తివంతమైనదని అంటారు. ఇక హిమాలయాలు గుహలు, హిమాలయాలకు కూడా హనుమానుకు సంబంధం ఉందని చెప్తారు. హిమాచల్ ప్రదేశ్లోని హనుమాన్ టిబ్బా, ఉత్తరాఖండ్లోని కొన్ని గుహల్లో ఆయన ధ్యానంలో ఉన్నారని చాలా మంది నమ్ముతారు. మానస సరోవర్ సరస్సు, టిబెట్లో ఉన్న మానస సరోవర్ సరస్సు శివుడికి శక్తి కేంద్రంగా కాకుండా హనుమాన్కు కూడా ముఖ్యమైన ప్రదేశం. ఇక్కడకు వెళ్ళిన భక్తులు, సాధువులు ఒక ప్రత్యేకమైన ప్రశాంతతను, దైవభక్తిని అనుభూతి చెందుతారు. అలాగే చిత్రకూట్ హనుమాన్ ధార, ఇక్కడ భక్తులు హనుమాన్ శక్తిని అనుభవిస్తారు. సీతను వెతుకుతున్నప్పుడు ఆయన ఒంటిపై ఉన్న అగ్నిని ఇక్కడ చల్లార్చుకున్నారని పురాణాలు చెబుతున్నాయి. ఇక పంచముఖి హనుమాన్ ఆలయం, రామేశ్వరంలోని ఈ గుడిలో ఐదు ముఖాల హనుమంతుడిని పూజిస్తారు. మహిరావణుడిని చంపేటప్పుడు హనుమాన్ ఐదు ముఖాలు ధరించారని చెబుతారు. ఈ గుడి చెడు శక్తుల నుంచి రక్షిస్తుందని నమ్మకం. అలాగే హనుమాన్ గడి, అయోధ్యలోని ఈ గుడి గురించి ఒక కథ ఉంది. రాముడి నగరాన్ని కాపాడటానికి హనుమాన్ ఇక్కడే ఉంటారని ప్రజలు నమ్ముతారు. భక్తులు చేసే ప్రార్థనలు, జైకారాల ప్రభావం ఇక్కడ ఎల్లప్పుడూ ఉంటుంది. ఇక హనుమాన్ ఎందుకు చిరంజీవి? పురాణం ప్రకారం సీతారాముడు హనుమానుకు చిరంజీవి వరం ఇచ్చారు. అంటే ఎప్పటికీ బతికి ఉండే వరం అన్నమాట. కలియుగంలో మంచి వాళ్ళు కష్టాల్లో ఉంటే వారికి సహాయం చేయడానికి హనుమాన్ వస్తారని రాముడు ఆజ్ఞాపించాడని చెబుతారు. అందుకే ఎక్కడ రాముడి పేరు చెప్తారు అక్కడ హనుమాన్ ఉంటారని నమ్ముతారు. జై శ్రీరామ్.